సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న మొన్న రెండు రోజులు నా ఛానల్ని అరవై మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ స్పెషల్గా thanks. అలాగే నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేయండి. ఇక ముందుగా అనంతపురం టమాటా స్టాక్ చూసుకుంటే ఈరోజు ఒక లక్ష నలభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. One lakh forty thousand boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు అరవై రూపాయల నుంచి ప్రారంభమై డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు నూట ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై నూట నలభై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి ప్రారంభమై రెండు పది, రెండు ఇరవై, రెండు ముప్పై, రెండు నలభై, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్ పడింది. టూ సెవెంటీ రూపీస్, दो सौ सत्तर రూపాయ. ఇంకా వేలంపాటలు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.